రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి పత్తిలో అధిక పూత మరియు కాపు, అలాగే పూత రాలకుండా మరియు సెకండ్ స్టెప్ రావడం కోసం మనమైతే మందులను అయితే చెప్పడం జరుగుతుందండి. అలాగే ఇవి మనకి ఈ టైంలో ఇప్పుడు వర్షాలు కూడా అధికంగా ఉన్నాయండి. ఈ మందులు వాడుకున్నట్లయితే మనం అధిక పూత మరియు పిందె వచ్చి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ఆ మందుల్ని ఒక్కొక్కటిగా మనం చూద్దాం. మొదటిగా చూడబోయే మందు వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది అంబిషన్. ఇది మంచి గ్రోత్ టానిక్ అండి. ఇందులో టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే అమినో యాసిడ్ మరియు ఫల్విక్ యాసిడ్ ఎక్కువ మోతాదుల్లో ఉంటాయండి దీంట్లో. ఇది మొక్కల్లో వచ్చే ఎదుగుదలకి మరియు అధిక పూత పిందెకి మరియు పూత రాలకుండా కూడా ఇది మంచిగా పనిచేయడం జరుగుతుందండి. ఇది మనం స్ప్రే చేయటం వల్ల అధిక కాపు రావటము మరియు ఎటువంటి వాతావరణ పరిస్థితినైనా, ఇటు వర్షాలు ఉన్నా సరే బెట్ట వాతావరణం సరే పూత అనేది రాలకుండా మొక్కని మంచి ఎదుగుదల రెండో స్టెప్ రావడానికి ఇది మంచి గ్రోత్ ప్రమోటర్ అండి. ఇది మనం ఎకరానికి దాదాపుగా హాఫ్ లీటర్ దాకా వాడుకోవచ్చండి ఇది. అలాగే మరొక మందు మనం చూసుకున్నట్లయితే కోరమండల వాళ్ళది, అంటే గ్రోమోర్ వాళ్ళదండి, ఫ్యాంటాక్ ప్లస్. ఇది కూడా దాదాపు అందరు రైతులకి తెలిసే ఉంటుంది. అయితే దీంట్లో మనం న్యూట్రియన్స్ చూసుకున్నట్లయితే అమినో యాసిడ్, అలాగే ప్రోటీన్స్, విటమిన్స్ మొత్తం 3 రకాలు అయితే ఉండటం జరుగుతుంది. ఇది మనం స్ప్రే చేయటం వల్ల మొక్కలలో విపరీతమైన పూత, అలాగే పూత రాలకుండా, అలాగే ప్రతి పూత కాపు అయ్యేటట్టు ఇది మంచిగా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇది మనం వాడటం వల్ల కాయల క్వాలిటీ రావటం, అలాగే కాయ సైజు కూడా మనకి పెద్దగా ఉండటం జరుగుతుందండి. ఇది కూడా మంచి గ్రోత్ ప్రమోటరే. అలాగే ఇది మనం ఎకరానికి చూసుకున్నట్లయితే పావు లీటర్ దాకా వాడుకోవచ్చండి. మరొక మందు మనం చూసుకున్నట్లయితే సింజెంటా వారి ఇసాబీన్ అండి. ఇది కూడా మంచి గ్రోత్ ప్రమోటర్. అయితే దీంట్లో మనం టెక్నికల్ చూసుకున్నట్లయితే అమినో యాసిడ్స్ 67%, న్యూట్రియన్స్, అలాగే బయోస్టిమర్స్ 3 రకాలు అనేవి ఉండటం జరుగుతుంది. ఇది మనం స్ప్రే చేయటం వల్ల అధిక పూత మరియు పిందె రావటం జరుగుతుంది. అలాగే ప్రతి పూత కూడా మనకి పిందెగా మారే అవకాశం ఉంటుందండి. ఇది అధిక వర్షాలైనా మొక్క తట్టుకోగలిగి మరియు కాపు సెట్టింగ్కి అయితే ఇది మంచిగా పనికి రావడం జరుగుతుంది. అలాగే ఇది మనం స్ప్రే చేయటం వల్ల సెకండ్ స్టెప్ కూడా రావడం జరుగుతుందండి. ఇది మనం ఎకరానికి చూసుకున్నట్లయితే దాదాపుగా 6 లీటర్ దాకా వాడుకోవాలండి. ఓకే అండి. ఈ 3 మందులు బెస్ట్ మందులేనండి. అలాగే ఇవి 3 కూడా టాప్ కంపెనీలే. ఏ మందు వాడుకున్నా సరే మనకి అధిక దిగుబడి సాధించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్క రైతుని ఈ వీడియో మిగతా రైతులకైతే షేర్ చేయండి.